కోసిగి మండలం వందగల్ల గ్రామం అండి. సో ఈ రైతు వచ్చి ఒక ఎకరం దాకా పొలం అయితే ఉంది. ఈయనకు బిఎన్ క్రాప్ సైన్స్ ప్రోడక్ట్ అయితే సజెస్ట్ చేయడం జరిగింది. అవి ఏ విధంగా పనిచేసాయని రైతు మాటల్లో తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఇక మీది ఎక్కడన్నా?
ఇది కోసిగి మండలం అందగల గ్రామం.
వందగల్ల గ్రామం. అన్న మీరు ఇందు ఇది ఎన్ని రోజుల పంట ఇది వచ్చి?
ఇది నలభై ఐదు రోజుల పంట.
నలభై ఐదు రోజులు. ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు మీరు మిరప వచ్చి?
లేదు, ఒక ఎకరమే చేసాను.
ఒక ఎకరమే సాగు చేస్తున్నారు.
అవును.
సో ఇది నలభై ఐదు రోజులకు మీరు ఎన్ని స్ప్రేయింగ్లు చేశారు దీనికి వచ్చి?
నాలుగు స్ప్రే చేసినాను.
నాలుగు స్ప్రేలు. నాలుగు స్ప్రేలు ఏం చేశారు ఒకసారి తొందరగా చెప్పేస్తారా?
ఫస్ట్ నగాటా సాఫు, తర్వాత రోగారు, ప్లంబర్జు, అది మ్యాక్స్, తర్వాత గ్రాండెక్స్ ఒకటి పురుగు మందు, దాని పేరు గుర్తులేదు.
Okay ఓకే ఓకే
తర్వాత స్పెక్టర్, ఎస్ఎల్ఆర్ చేసినాను.
Spectre S L R చేశారు.
అవును.
సో ఈ గ్రాండెక్స్, స్పెక్టరు అవి ఈ నాలుగు స్ప్రేల్లో మీకు ఏ ప్రోడక్ట్లు మీకు మంచిగా పనిచేశాయి అనేది ఒకసారి రైతులకు తెలియజేయండి అన్న.
గ్రాండెక్స్ బాగా పనిచేసింది.
గ్రాండెక్స్ బాగా పనిచేసిందా?
దాని తర్వాత ఇది స్పెక్టర్ కూడా చేసింది. ఇది
గ్రాండెక్స్ నుంచి మీరు ఏం గమనించారు అదొకటే చెప్పండి.
గ్రాండెక్స్ గ్రోత్ కానీ ముడత రాకుండా నీట్గా చెట్టు పెరిగింది, అట్లా వచ్చింది.
ఓకే, ముడత అనేది పోతూ మనకు మొక్క గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్ అనేది మంచిగా వచ్చాయి.
గ్రోత్ బాగా వచ్చింది, బాగా వచ్చింది.
ఓకే, ఇది గ్రాండెక్స్ అనేది ఎన్ని రోజులు ఆ స్టేజ్లో కొట్టారు మీరు? పంట ఎన్ని రోజులు?
ఒక ట్వంటీ ఇరవై ఐదు రోజులు స్టేజ్లో పెట్టారు.
ఇరవై ఐదు రోజుల్లో కొట్టారు.
అవును,
మీకు దాని నుంచి మంచి బెనిఫిట్స్ అయితే వచ్చాయి కదా, సాటిస్ఫాక్షన్ అయితే ఉంది మీకు దాన్ని స్ప్రే చేయడం వల్ల.
బెనిఫిట్ బాగా వచ్చింది. ఉంది గ్రోత్, సైడ్ బ్రాంచెస్ మెయిన్ అదే నాకు వచ్చింది.
సైడ్ బ్రాంచెస్ మెయిన్ అదేనండి. మొక్క మనం ఏదైనా స్ప్రే చేసేటప్పుడు గ్రోతే కాదు, సైడ్ బ్రాంచెస్ అనేది కూడా మంచిగా వస్తేనే అది మనకు దిగుబడి అనేది పెరిగే అవకాశం ఉంటుంది. సో ఈ గ్రాండెక్స్ కొట్టిన వరకు ఎన్ని రోజుల వరకు మీరు స్ప్రేయింగ్ అయితే చేయలేదు?
నేను పది రోజులు పన్నెండు రోజులు చేయలేదు. నేను పొలం వేరే పని
అసలే గ్రాండెక్స్ స్ప్రే చేసిన తర్వాత ఒక పది రోజుల వరకు స్ప్రేయింగ్ చేయలేదు. అదే మనకు అదే బాగా పనిచేసింది ఆ పది రోజుల వరకు.
పనిచేసాను.
తర్వాత మళ్ళీ ఎన్ని రోజులకు మీరు ఇంకా నెక్స్ట్ స్ప్రే చేశారు? పది రోజుల తర్వాత ఏం చేశారు మళ్ళీ?
స్పెక్టర్ ఎస్ఎల్ఆర్ చేసినాను.
ఒకసారి చూపించండి అన్న బాటిల్లో వచ్చి.
ఇదిగో స్పెక్టర్ చేసాను.
బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళు స్పెక్టర్ స్ప్రే చేశారు. ఇది స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది స్ప్రే చేసి ఈ రోజుకి ఎనిమిది రోజులు అవుతుంది.
ఎనిమిది రోజులు. ఇది ఇది ఏ విధంగా పనిచేసింది అన్న?
బాగా పనిచేసింది, నీట్గా వచ్చింది, ఆకు చిగురు కంట్రోల్ అయింది.
ఓకే, పై ముడత కింది ముడత కంట్రోల్ అయిందా? మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చి two zero four three variety అండి, సింజెంటా కంపెనీ. సో ఈ విధంగా చెట్టు సైడ్ బ్రాంచెస్ కానీ అలాగే మనకు గ్రోతింగ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులు కేవలం నాలుగు స్ప్రేయింగ్లు మాత్రమే చేయడం జరిగింది రైతు వచ్చి. సో మనల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుంటాడు అన్న వచ్చి. సో ఇది ప్రోడక్ట్లు వాడడం వల్ల మీకు మంచి రిజల్ట్ ఉన్నాయన్న?
చాలా బాగా మంచి రిజల్ట్ ఉంది, ఖచ్చితంగా వాడుకోవచ్చు.
తోటి రైతులు అయితే వాడుకోవచ్చా? ఓకే అన్న, మంచి రిజల్ట్స్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటేనే చెప్పండి. రిజల్ట్ అయితే ఉన్నాయి కదా?
ఉన్నాయి, కన్ఫర్మ్ ఉంది.
ఓకే,
నేను లేకపోతే నేను పిలవను కదా పొలం వరకు.
అదే అదే అట్లే. రిజల్ట్ లేకుంటే ఎవరు కూడా ఇంకా రిజల్ట్ లేవనే చెప్పేవాళ్ళు.
చెప్తాను.
Okay okay.